యాక్చువల్గా నేను చివరిలో మాట్లాడాలి. గురూజీ గురించి నాలుగు వాక్యాలు చెప్పి వారిని పంపించి ఆ తర్వాత కిషన్ రెడ్డి గారు, గెస్ట్ ఆఫ్ ఆనర్ అమరేంద్ర రెడ్డి గారు, మిగతా ఆత్మీయులు ఉన్నారు. వేదిక మీద ఏం చెప్పాలో తెలియడం లేదు గురుగారు. జీవితం కష్టాలమయమైంది. దాదాపు ఏడు సంవత్సరాలు మీకు మొన్న నేను వచ్చినప్పుడు చెప్పాను, తిండి లేక, చెప్పులు లేక, ఉన్న రెండు జతల బట్టలతో ఉతుక్కుంటూ, కారు షెడ్లో ఉంటూ ఏదో సాధించాలని పొట్ట చేత్తో పెట్టుకుని దొంగబండికి వెళ్ళాం మద్రాసు నుంచి, తిరుపతి నుంచి మద్రాసుకు. భగవంతుని ఆశీస్సులతో ఎన్నో కష్టాలు పడిన తర్వాత దాసరి నారాయణరావు గారు Mohan Babu గా పరిచయం చేయడం, ఆ తర్వాత ఎన్నో అద్భుతమైన పాత్రలు ధరించడం, నిర్మాత అవ్వడం, సక్సెస్ఫుల్ అండ్ ఫెయిల్యూర్. జీవితమే ఒక నాటకం అని చెప్పారు గురువుగారు. నా జీవితం చాలా కష్టం, ప్రతిరోజు ముళ్ళబాటలాగా ఉండేది. ఏదో నటుడుగా సొసైటీకి ఏదైనా చేయాలనే ఉద్దేశంతో only Shri Vidyaniketan international school స్థాపించాం. ఇరవై ఐదు పర్సెంట్ కులమతాలకు అతీతంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వడం జరుగుతోంది. ఆ తర్వాత మిగతా అన్ని కాలేజెస్ వచ్చాయి. వాటిల్లో కూడా మా వంతు మేము ఫీ కన్సెషన్ ఇస్తున్నాం. ఇదంతా భగవంతుని ఆశీస్సులు. జీవితం ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటూ ఉంటే నా కష్టాలు నా బిడ్డలకు కానీ ఇంకెవరికీ రాకూడదు భగవంతుడు అని ప్రార్థిస్తూ ఉంటాను. బాంబులాస్టులు, బ్రతకడం, రాళ్ల దెబ్బలు పాలిటిక్స్లోకి వెళ్ళినప్పుడు ఇలా ఇలా చెప్పుకుంటూ ఒక పుస్తకం రాయొచ్చు. నేను ఇతరులకు ఉపయోగపడ్డాను కానీ నాకు ఎవరూ ఉపయోగపడలేదు స్వామీజీ, గురూజీ.
ఎంతోమంది పొలిటికల్ లీడర్స్ నన్ను పిలిపించి వాళ్లకు క్యాంపెయినింగ్ చేయించుకున్నారు. కానీ నాకు వాళ్ళ సహాయం ఎప్పుడూ అడగలేదు, వాళ్ళు ఎవరు కూడా. ఓన్లీ ఎన్టీ రామారావు గారితో సినిమా తీసి, మేజర్ చంద్రకాంత్ సినిమా తీసి, మళ్ళీ మిమ్మల్ని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి మళ్ళీ కుర్చీలో కూర్చోబెట్టి ఆయనను రాజ్యసభకు పంపించారు తప్ప ఇలా ఎన్నో ఎన్నో మోసపోయాను. జీవితం ఎన్నో గుణపాఠాలు నేర్పింది. ఫైనల్గా జీవితం వయసే కొందికి ఎన్నో అనుభవాలు అనుభవాలను తలుచుకుని ఓహో జీవితం అంటే ఇది అని వయసు పైబడి కొందికి తెలుస్తుంది. ఏదేమైనా శ్రీ విద్యానికేతన్ ముప్పై సంవత్సరాల కష్టం ఈ రోజున Mohan Babu యూనివర్సిటీ అయింది.